Hi friends, welcome to my channel Sindhanai Sol Seyal. ఈరోజు మనం తిరుపతి కపిల తీర్థంలో ఉన్నాము. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ వినాయక స్వామి ఊరేగింపు జరుగుతూ ఉంది. అంగరంగ వైభవంగా రకరకాలుగా కోలాటాలు వేస్తున్నారు. అతను చూడండి, నెత్తి మీద అంత పెద్దది పెట్టుకున్నాడు, పడిపోకుండా తిరుగుతూనే ఉంది. దేవుడు ఊరేగింపు చాలా బాగా చేస్తున్నారు. వేషధారణలు చూడండి, దేవుళ్ళు వేషాలు వేసుకున్నారు. ఇక్కడ ఇంకొక విధమైన కోలాటం ఆడుతున్నారు. చాలా చక్కగా ఉంది. యాక్చువల్గా చూడాలంటే అసలు చాలా బాగుంది. సంగీత వాయిద్యాలతో ఊరేగింపు మాత్రం చాలా చక్కగా భద్రత పోలీసుల ద్వారా అటుపక్క ఇటుపక్క వచ్చి మంచిగా తాళ్ళు పట్టుకొని పబ్లిక్కి డిస్టర్బెన్స్ లేకుండా స్వామిని దర్శనం చేసుకోండి. వినాయక స్వామి ఊరేగింపులో భాగంగా అక్కడే ఉన్న లోకల్స్ వాళ్ళందరూ వచ్చి స్వామికి హారతులు ఇవ్వడానికి కొబ్బరికాయలు కొట్టడం అన్నీ చేస్తున్నారు అనమాట. చాలా బాగా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు, చాలా బాగుంది. స్వామిని జూమ్ చేసి దగ్గరగా చూపిస్తున్నాను. అందరూ స్వామిని దర్శనం చేసుకోండి, ఆశీర్వాదం పొందండి ఫ్రెండ్స్. దీని తర్వాత నేను ఇంకొకటి విషయం చూపిస్తున్నాను చూడండి. స్వామిని మోసేటప్పుడు ఒక్కొక్క సైడు ముగ్గురు ముగ్గురు, అర్థమైందా? నాలుగు దిక్కుల్లో ఉన్నారు, అంటే 12 మంది ఒకే రిధంతో నడుస్తున్నారు చూడండి, ఒకే రిధంలో నడుస్తున్నారు. ఇది చాలా అద్భుతం. వాళ్ళు చూడండి, ముగ్గురు కలిసి వాళ్ళ స్టెప్స్ ఒకే ఈక్వల్గా మూవ్ అవుతా ఉన్నాయి. ఎలాంటి ఒక మూమెంట్ చూడండి, చాలా చక్కగా చేస్తున్నారు friends. Thanks for watching my channel. Thank you so much.